సార్ సార్ అన్నావు నీకేమో దోకా ఇచ్చి వెళ్ళిపోతున్నాడు నీకు దెబ్బతగిలినా పట్టించుకోరు ఆయన ఎవరో కలుసుకుని స్కూల్కి వెళ్ళి వెళ్తాను ఎప్పటి నుంచి వన్ ఇయర్ బాట్ నేర్చుకుని అప్పుడే రోడ్డు మీదకి వచ్చేసావు ఎగ్జామ్ లో ఫ్రాడల్తిస్ కొడుతండి ఎగ్జామ్ లేట్ అయినా పరలేదు మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారో కమ్యూనిటీలో పిల్లల్ని బైక్ మీద ఉదరరు ఇది స్కూటీల కొలపరిస్తా అన్న బైక్ ఇది మేడం సైకిల్ మీద ఉన్నారు వాళ్ళని ఏం మేడం మేరే టీచర్ ని బాబ్ తో పంపించండి వాకన్న కంప్లీట్ చేశారు